హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో గుమ్మడికాయ వడియాలు చక్కగా ఎలా తయారు చేయాలో వివరంగా చెప్తానండి. Welcome back my channel Mars garden world. నేను మీ హిమ. గుమ్మడికాయ వడియాలు మనము చక్కగా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చండి. బయట మనకి గుమ్మడికాయ వడియాలు అనేది అంత టేస్ట్గా దొరకవు కాబట్టి హైజెనిక్గా మన ఇంట్లోనే గుమ్మడికాయ వడియాలు తయారు చేసుకోవడం ఎలాగో ఇప్పుడు వివరంగా చెప్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ గుమ్మడికాయ వడియాలని మనకి హెల్త్ కాన్షియస్గా కూడా చాలా ఉపయోగపడతాయి. ముందుగా మనము ఒక గుమ్మడికాయ అయితే తీసుకున్నాము. ఆ గుమ్మడికాయని పైన బూడిదలాగా ఉంది కదండి, ఆ బూడిద అంతా చక్కగా ఇలాగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని చక్కగా నీట్గా కడిగేసుకుంటే మనము ఇప్పుడు ఈ గుమ్మడికాయని కట్ చేసి ఉంచుకోవాలండి. ముందు రోజు నైటే మనము గుమ్మడికాయ అనేది కట్ చేసుకోవాలి. నైటు ఇలా కొట్టుకోవాలన్నమాట. గుమ్మడికాయని నేలకేసి పగలగొట్టాలి. పగలగొట్టడం వల్ల మనకి గుమ్మడికాయ కట్ చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. గుమ్మడికాయ కత్తితో కొయ్యకూడదని అంటారు, అది కూడా సైంటిఫిక్గా మరి రీజన్ అయితే నాకేంటో తెలియదు కానీ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో that's why గుమ్మడికాయని పగల కొట్టుకొని చక్కగా ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోవాలి సన్నగా. దీనిలో ఉప్పు కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకున్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలు కూడా టేస్ట్గా ఉంటాయి అన్నమాట పిండిలో వేసిన తర్వాత. ఇప్పుడు దీన్ని ఇలాగా ఒక క్లాత్లో, కాటన్ క్లాత్లో వేసేసి ఇలా కట్టేసుకోవాలి. మూటలాగా కట్టుకొని దాని మీద రాత్రంతా ఒక బేషనీలో పెట్టి వడగట్టే జల్లెడ పెట్టి దాని మీద మూట పెట్టి నేను బరువు అయితే పెట్టానండి. ఇలా బరువు పెట్టడం వల్ల దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా మనకి బయటికి వచ్చేస్తుంది. ఇలాగ పెట్టుకున్నారు అంటే బరువు ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ రోజు నైటే మనము రెండు డబ్బాలు బియ్యం డబ్బా ఉంటుంది కదండి, దాంతో రెండు డబ్బాల పప్పు అయితే ఈ గుమ్మడికాయకి రెండు డబ్బాల పప్పు సరిపోతుందండి కరెక్ట్గా. పట్టుపప్పు అయితే రెండు డబ్బాలు నిండుగా వేసుకోండి. లేదు మామూలుగా క్లీన్ చేసేసిన గుళ్ళు పప్పు ఉంటుంది కదా, అదైతే కొద్దిగా తలగేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రెష్గా అప్పుడప్పుడు ఆడించుకున్న కొత్త పప్పు అండి. ఇది మినుములు మా పొలంలోవే. ఇవి చక్కగా పొట్టు తీసేసుకున్నాము. పొట్టు పప్పు అయితేనే చాలా టేస్ట్గా ఉంటాయి వడియాలు అనేవి. మీ ఇష్టం ఆప్షన్ అదైతే, గుళ్ళు పప్పు పొట్టు పప్పు అని. ఇగో ఇలాగా చక్కగా బాగా జోరుగా కాకుండా అట్లని బాగా గట్టిగా కాకుండా చక్కగా ఇలాగ రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకొని తీసేసుకున్న తర్వాత ఒక ఇంచు అల్లము, ఒక ఇరవై పచ్చిమిర్చి అయితే మనము మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. నేను పప్పు రుబ్బేటప్పుడే ఉప్పు అయితే యాడ్ చేసేసానండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మస్ట్ అండ్ షుడ్గా. ఇప్పుడు ఈ వాటరు మనకి కావాలంటే పప్పు రుబ్బేటప్పుడే వాడుకోవచ్చండి. ఇది చాలా మంచిదనమాట. గుమ్మడి రసం చాలామంది తాగుతూ ఉన్నారు కదా ఇప్పుడు. ఇదిగోండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ ముక్కలు పెట్టుకున్నాం కదా రాత్రంతా వాడదేవుకొని, అవి తీసుకొని ఈ పిండిలో అయితే వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ పిండిలో ఉప్పు వేసుకున్నాను. దాంతోపాటు ముక్కల్లో కూడా చక్క చప్పగా లేకుండా కొద్దిగా పసుపు ఉప్పు వేసేసుకున్నాను. సరిపడా ఉప్పు అనేది మీకు సరిపడా వేసుకోండి, రుచికి సరిపడా. ఇప్పుడు జీలకర్ర అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి పసుపు యాడ్ చేసుకుందాము. కలర్ఫుల్గా ఉండటానికనే కాదు, మనకి పసుపు అనేది యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఇది చూసారా, కన్సిస్టెన్సీ కూడా చక్కగా ఎలాగ రుబ్బుకున్నారు అంటే వడియాలు అనేది బాగా వస్తాయి. కలిపేసుకున్న తర్వాత ఎండలో చక్కగా ఎండ వచ్చే ప్లేస్లో ఒక నేల మీద డాబా మీద అయితే చాప వేసుకుని ఒక కాటన్ క్లాత్ వేసుకుని ఇలా వడియాలన్నీ చక్కగా ఒకటే సైజులో పెట్టేసుకోవాలి. ముక్కలు కలిపి వడియాలు పెట్టుకుంటే అవి కొంచెం పెద్ద పెద్దగానే పెట్టుకోవాలి. మరీ చిన్నగా పెట్టారంటే ముక్క అంతా డ్రై అయిపోయి చిన్నగా అయిపోతాయి. కాబట్టి ఇలాగా కొంచెం పెద్ద పెద్దగా పెట్టుకోండి. మీకు ఎండేసరికి కరెక్ట్ సైజ్ అనేది వస్తుందన్నమాట. రెండు డబ్బాల పప్పు ఒక గుమ్మడికాయకి కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ట్రై చేసి చూడండి, ఫీడ్బ్యాక్ అయితే ఉండి. Thank thank you for watching అండి. Welcome.